ప్రియ స్నేహితులారా, వైద్యుడు మన నాలుకను పరీక్షించి మన ఆరోగ్య స్థితిని తెలుసుకున్నట్లే నాలుక మన ఆత్మీయ స్థితిని చెబుతుందని పెద్దల మాట. గుర్రం పరుగును నియంత్రించడానికి రౌతు దానికి కళ్ళెం వేసినట్లే మన నాలుకకు కూడా కళ్ళెం బిగించాల. ఎంతో అతి చిన్నదైనటువంటి నిప్పురవ్వ విస్తారమైన అడవిని తగులబెడుతుంది. నాలుక కూడా నిప్పురవ్వ వంటిదే, మన జీవిత సర్వస్వమును సర్వనాశనం చేస్తుంది. ప్రపంచాన్ని అంతటిని వశపరుచుకోవాలని తాపత్రయపడే మనిషి ముందు తన నాలుకను స్వాధీనములో ఉంచుకోవడం చాలా అవసరం. సామెతలు పదమూడు మూడో వచనం. నోటిని అదుపులో పెట్టుకొని వాడు జీవమును పడయును, తెగ వాగువాడు బ్రతుకును కోల్పోవును. కనుక స్నేహితులారా, మన నాలుకను బట్టి జీవితం, దానిని అదుపులో ఉంచుకుందాం. మన జీవితాలు అదుపు తప్పకుండా ఉంటాయి.